హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సంక్రాంతి వస్తుందంటే మీకు ఏం గుర్తొస్తుందో చెప్పండి. నాకైతే ఇల్లు cleaning అయితే గుర్తొస్తుంది ఫస్ట్. ఎందుకంటే ఇల్లు cleaning అయిపోతే మిగతా పనులన్నీ ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేసి అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇక్కడ మన సిటీలో కన్నా పల్లెటూరులో అయితే ఇంకా బాగుంటుందండి సంక్రాంతి అంటే. సంక్రాంతి వస్తుంది అని అంటే ఊరంతా కలకలలాడిపోద్ది. న్యూ ఇయర్ అయిపోయినాక ఇంకా అందరూ అయితే ఇంకా పట్టులు దులపడం, ఇంకా ఇల్లు cleaning చేయడం అందరూ ఒకేసారి స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే సంక్రాంతి అనేది మాకు చాలా చాలా పెద్ద పండగ, చాలా బాగా చేసుకుంటాం కాబట్టి. ఇంకా పైన అయితే మాకైతే పెద్ద పెద్ద ఇత్తడి బిందెలు పెద్ద పెద్దవన్నీ ఉంటాయి. వాటన్నిటిని పైనుంచి కిందకి దించేసి అన్నిటినీ నీట్గా తోమేసుకుంటారు, తెల్లగా తోముతారు, చాలా బాగుంటుంది. అది తోమేసుకున్నాక మళ్ళీ పైన అంతా పేర్చేసి నీట్గా కిచెన్ అంతా చూస్తుంటే చాలా బాగుంటుంది. ఇంకా అయితే పల్లెటూర్లు పల్లెటూర్లే, సిటీ సిటీయే కదా. ఆ పల్లెటూరు కల్చర్ని అయితే నేను చాలా మిస్ అవుతున్నాను, ఆ ఎంజాయ్మెంట్ని మిస్ అవుతున్నాను. అయితే నేనైతే ప్రతి ఎవ్రీ త్రీ మంత్స్కి కూడా నేను ఇల్లు అయితే cleaning చేసేసుకుంటానండి. అందుకోసం అంత డస్టింగ్ అయితే ఉండదు. ఇంకా నేనైతే పైన అంతా డస్ట్ అయితే దులిపేసుకొని సామాన్లన్నీ తడిగుడ్డతో తుడిచేసుకున్నాను. నేనేంటంటే ఎప్పుడైనా ఒక డబ్బా ఖాళీ అయ్యింది అంటే నేను వెంటనే వాటిని తోమేసుకొని పెట్టేసుకుంటాను. అందుకనే ఎప్పుడు నీట్గానే ఉంటాయి, జిడ్డుగా ఏముండవు, అన్నీ తెల్ల తెల్లగా మెరుస్తూనే ఉంటాయి. పైన అంతా కిచెన్ అంతా అయిపోయినాక కింద చూడండి ఎంత డస్టింగ్ ఉందో. రెండు టబ్బులు అయ్యాయి గిన్నెలు అయితే తోమడానికి, అన్ని గిన్నెలు అయితే అయ్యాయి. ఎందుకంటే డస్ట్ పడింది కదా, వాటన్నిటిని తోమేసుకున్నాను. తోముకున్నాక ఇంకా కిచెన్ అయితే cleaning అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే హాల్లోకి వచ్చేస్తాను. ఎప్పుడైనా cleaning స్టార్ట్ చేశానంటే ఫస్ట్ కిచెన్ అయితేనే కిచెన్ ఫస్ట్ స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే కిచెన్ అయిపోయింది అని అంటే మనకు ఒక పెద్ద పని అయిపోయినట్లు అనిపిస్తుంది నాకైతే. హాల్లో ఇంకా బెడ్రూమ్లో కొంచెం కొంచెమే ఉంటాయి కదా, అంత ఎక్కువ పని అయితే ఉండదు కదా. అందుకోసమనే ఇంక నేనైతే హాల్లోకి వచ్చేసాను. హాల్లో అయితే ఈ టేపాయి కిందనైతే మా అబ్బాయి ఎన్ని ఉంటాయో సామాన్లు తెలియదండి. బాళ్ళు, కాకులు, ఇంకా పెన్స్, పెన్సిళ్ళు, ఎరేజర్లు ఎన్ని ఉంటాయో తెలియదు. నేను ప్రతిరోజు తుడిచేటప్పుడు చీపురుతో లాగుతాను. కొన్ని అయితే వస్తాయి, కొన్ని అయితే అలానే ఉండిపోతాయి. ఇలా cleaning చేసేటప్పుడు వాటన్నిటిని తీసేసుకుంటాను. ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కవరు, ఇంకా ఈ టేపాయి అంతా cleaning చేసుకున్నాక ఇదంతా అయిపోయింది. అయిపోయినాక నేను ఇంకా ఇంకో సైడ్ వచ్చేసాను హాల్లోన. ఇంకో సైడు మిషన్, ఇంకా నాది కూలర్ అయితే ఉంటుంది. కూలర్ అయితే నేనైతే ఒక డ్రెస్సింగ్ టేబుల్లా యూజ్ చేస్తాను. ఎందుకంటే అన్ని వస్తువులు అక్కడక్కడ పెట్టేసిన కన్నా ఒకే దగ్గర ఉంటాయి కదా అని అనేసి నేనైతే ఇలా యూజ్ చేస్తాను. నా హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, క్రీమ్లు, ఇంకా దువ్వెనలు అన్నీ దీనిపైనే ఉంటాయి. ఇంకా వాటన్నిటిని తీసేసుకొని ఎప్పుడు పడితే అప్పుడే cleaning అయితే చేస్తానండి నేనైతే. మొత్తం ఇల్లు cleaning అయితే అయిపోయిందండి. మొత్తం చూపిస్తే బోరింగ్గా ఉంటుంది అనేసి నేనైతే ఇంకేం చూపించలేదు. ఇంక cleaning అంతా అయిపోయినాక మొత్తం డస్టింగ్ చేసేసుకొని ఇల్లు అయితే తడిగొట్టు పెట్టేసుకుంటున్నాను. నేను ఎందుకంటే అంతా దుమ్ము దుమ్ముగా ఉంటుంది కదా, ఇల్లు మొత్తం నీట్గా చూడండి cleaning అయితే అయిపోయింది. నాకైతే రేపు ఇల్లు cleaning చేయాలి అంటే ఈ రోజు నుంచే భయం పుట్టుకుంటుంది, అమ్మో ఎప్పుడు ఇవన్నీ చేస్తామో అనేసి. కానీ ఒక్కసారి ఇంకా cleaning అయిపోయింది అని అంటే అమ్మయ్య ఇంకో త్రీ మంత్స్ వరకు మనం కిచెన్ వైపు చూడవసరం లేదు అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా ఎలా అనిపిస్తుందో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే నీట్గా cleaning అయితే చేసేసుకున్నాను. చూసినాక అబ్బా మంచిగా అయిపోయింది అని అన్నట్లు అయిపి అనిపిస్తుంది. ఫస్ట్ డే అయితే ఇంక ఇల్లు cleaning తో నాదైతే అయిపోయింది.
ఇల్లు cleaning చేయడంలో ఇది సెకండ్ డే. యోగా నుంచి వచ్చేసినాక వంట అంతా అయిపోయి మా అబ్బాయి మా వారు స్కూల్కి, అదే మా అబ్బాయి స్కూల్కి మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయినాక ఇంక ఇప్పుడైతే నేను అంత ఇల్లు cleaning చేస్తాను కదా. ఇప్పుడు బట్టలు అన్నీ పని ఉంది. బట్టలు ఇంకా కర్టన్స్ ఇంకా డోర్ మ్యాట్స్ ఇంకా అన్నీ ఉంటాయి కదా మనం దుప్పట్లు అన్నీ, వాటన్నిటిని ఇప్పుడు నేనైతే వాష్ చేసేసుకుంటున్నాను. అదే మిషన్లో వేయవలసినవి మిషన్లో వేసేస్తాను. చేతితో ఉతకవలసినవి చాలా ఉన్నాయి, ఐరన్కి ఇవ్వాల్సినవి బట్టలు అవన్నీ అవన్నీ చేతితో ఉతుకుతా. ఈరోజు బట్టల పని అనమాట. మనం ఇల్లు cleaning అంటే ఒక టూ డేస్ అని మినిమం పడుతుంది, వన్ డేలో అయితే చాలా కష్టం. ఇంక నిన్నంతా ఇల్లు cleaning చేశాను. ఈరోజు అయితే ఇప్పుడు బట్టలు అయితే అన్నీ ఉతికేసుకోవాలి. వాషింగ్ మిషన్ ఉండడం కొంచెం బెస్ట్ అని, లేకపోతే మాత్రం ఇంకా సరిపోద్ది. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తాను. ఇప్పుడు మిగతా బట్టలన్నీ సర్ఫ్లో నానబెట్టి ఉతకాలి.
బట్టలు చూడండి, ఇదొక బకెట్ ఇదొక బకెట్, రెండు బకెట్లు అయ్యి ఇంకా వాషింగ్ మిషన్లో ఒక ట్రిప్ అయితే తిరుగుతుంది. ఇట్లా ఇప్పుడు టెర్రస్ పైకి వెళ్ళి దీన్ని ఆరబెట్టేసుకోవాలి.
బట్టలు అయితే ఆరబెట్టడం అయిపోయింది. కొంచెంసేపు ఎండలో కూర్చోాలనిపిస్తుంది, కానీ ఇంట్లో అయితే చాలా పని ఉంది. అందుకోసమనే ఇంటికైతే కిందకైతే వెళ్ళిపోతున్నాను. కానీ ఎండ అయితే సూపర్గా ఉంది, అసలు మంచిగా ఉంది. ఈ చలికి ఎండకైతే సూపర్ ఉంది. అసలు ఎండలో ఉండాలనిపిస్తుంది, కానీ ఇంట్లో చాలా పని ఉంది, అందుకే నేను కిందకి వెళ్ళిపోతా.
మేడపై నుంచి ఇంక కిందకి రాగానే టమాటా పచ్చడి అయితే ఇక్కడ చేస్తున్నాను. టమాటాలు చూడండి ఎంత నిగనిగలాడుతున్నాయో. ఇప్పుడు సీజన్ కదా, మంచివి అయితే దొరుకుతున్నాయి టమాటాస్ అయితే. దీంతో పచ్చడి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అందుకోసమని పచ్చడి చేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే నేనైతే ఇది ఏంటి గోరుచిక్కుడు తాలింపు అయితే పెట్టేసుకున్నాను. గోరుచిక్కుడు కొబ్బరికూరు ఫ్రై అయితే చేసుకున్నాను. మా మా అబ్బాయికి మా వారికి బాక్సులు పెట్టగా నాకైతే ఇది మిగిలింది. అందుకోసమనే మళ్ళీ నేనైతే ఇక్కడ టమాటా పచ్చడి అయితే చేసుకుంటున్నాను. కిచెన్ చూడండి, మార్నింగ్ చపాతీ చేశాను. ఇంక ఇవన్నీ ఎక్కడెక్కడ అన్నిటినీ సర్దేసుకోవాలి నీట్గా. కిచెన్ అంతా కొంచెం డట్టి డట్టిగా ఉంది.
ఇదంతా నీట్గా సెట్ చేసుకుంటా. గిన్నెలు కొంచెం కొంచెం ఉన్నాయి, గిన్నెలు తోమేసుకుంటా. ఇదిగోండి చట్నీ అయితే ఇక్కడ అయిపోయింది. గిన్నెలు అయితే తోమేసుకున్నాను. మొత్తం నీట్గా కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. చట్నీ చల్లగయ్యే లోపు నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను. ఇప్పుడు అన్నీ ఇంట్లో అన్ని పనులు చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేటప్పటికి టైం అయితే ఇదిగోండి దగ్గర వన్ ఓ క్లాక్ అవుతుంది. నిన్న మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ చేస్తే ఇంటి పని అనేది ఈరోజు వన్తో కంప్లీట్ అయ్యింది. అంత పని ఉంటుంది ఇంటి పని అంటే. మీరు కూడా సంక్రాంతికి ఇంటి పని చేసుకున్నారా లేదని నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే కొట్టడం అయితే మానకండి. సరేనండి, అందరికీ బాయ్ బాయ్.